Night <laughs> reach to Barbados. August first carnival week. Finally బార్బడోస్కి వచ్చేసినాము. T twenty world cup ఇది ఇక్కడే. Welcome to Barbados.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
పొద్దున్నే లేచి చూసేసరికి భయంకరమైన వర్షం పడుతుంది. బయటికి వెళ్దాం అనుకున్నాం కానీ మంచి వర్షం, వెదర్ సూపర్ ఉంది ఇక్కడ. రెగ్యులర్ రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వర్షాలు పడుతూనే ఉంటాయంట. మరి దున్ని పెట్టిండు మంచిగా. ఇది మేము దిగిన ఇల్లు. బాగుంది, వ్యూ మాత్రం సూపర్ ఉంది. ఇది దీన్ని ఏమంటారు, బ్యాక్ యార్డ్ అంటారు కదా. పీస్ఫుల్గా ఉంది. వర్షం మాత్రం తగ్గట్లేదు, ఇంకా వేస్తూనే ఉంది. అమ్మాయి మొత్తానికి వర్షం తగ్గిపోయింది. Ready to go outside. చలో సూపర్ ఉంది,
నెక్స్ట్
బాగుంది. ఓపెన్ ప్లేస్ అనుకుంటా ఇది. మంచిగా ఉంది. వెదర్ మాత్రం సూపర్ ఉంది ఈరోజు. మంచి టైంలో వచ్చినాం. మళ్ళీ మంచిగా కందికాయలు ఏడున్నాయి?
కందికాయలు, ఆ, కంది చెట్టు.
కంది చెట్టు అది. అరటి చెట్లు మొత్తం అట్లే కొట్టేసి వదిలేసినట్టు.
ఇక్కడ బార్డర్ కి కందికాయలు పెట్టిర్రు మొత్తము.
అవునా?
అగో అవన్నీ అవే బార్డర్.
అవును. ఆ కార్లనే ఇప్పుడు షికార్లకు వెళ్ళాలి ఇక. ఇదంతా జామ చెట్టు. యాంగులలో జామ చెట్లు తక్కువ ఉంటాయి. బార్బడోస్కి వచ్చి చూడగానే ఒకటి ఉంది, కానీ మొత్తం అన్నీ రాలి కింద పడిపోయినాయి. వీళ్ళు తింటారో లేదో మరి. ఇదేం చెట్టు? మామిడి చెట్టు, మామిడికాయల చెట్టు.
మామిడికాయలు,
మామిడికాయల చెట్టు మన దగ్గర మస్తు ఉంటాయిలే.
అవకాడో.
ఏది?
ఇగో.
ఏ అవకాడు. ఆహా, పెద్దగా అయ్యలేవు ఇంకా. మన దగ్గర అవకాడో ఎక్స్పెన్సివ్ కదా ఇండియాలో, చాలా ఎక్స్పెన్సివ్. ఇది గోల్డెన్ యాపిల్ చెట్టు అంట. ఇది చిన్న ఉంది బుడ్డగా. కాయలు మాత్రం బాగానే కాసినాయి, ఒక్కొక్క కొమ్మకి నాలుగైదు. ఆహా, ఇది చెర్రీస్ చెట్టు. చెర్రీ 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 ఇక్కడ ఉంది ఒకటి చిన్నది, ఎర్రగా తయారైంది. ఉన్నాయి అన్నీ గ్రీన్ కలర్లో ఉన్నాయి ప్రస్తుతానికి. ఇది సవసప్ చెట్టు, లక్ష్మణ ఫలం అంటారంట దీన్ని మన తెలుగులో. పెద్దగా ఉంది, మంచి హార్ట్ షేప్లో ఉంది, సూపర్ ఉంది అబ్బా. ఆవు చూపించు, ఆవును చూపించాడా?
Proceed to the route.
అదో ఆవును కట్టేసారు మంచిగా.
ఏ ఆవులు మన దగ్గర దొరకాయి ఏంది? కొత్తగా చూస్తున్నావా?
ఇక్కడ ఇక్కడ రేర్గా చూస్తాం కదా, ఇదంతా పల్లెటూరు లాగా ఉంది కదా మొత్తం.
ఆ,
లోపలికి వచ్చి తీసుకున్నాం కదా, మొత్తం పల్లెటూరులో దూరం దూరంగా మొత్తం గ్రీనరీ మాత్రం సూపర్ ఉంది. రోడ్స్ గ్రీనరీ మాత్రం సూపర్ ఉంది అసలు. మంచిగా ఊర్లో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. అది చూడు మొత్తం చెరుకు తోటలు ఉన్నాయి సైడ్ నుంచి, చెరుకు చెరుకు తోటలు, జొన్న జొన్న చేను లాగా ఉంది ఇదంతా చెరుకు తోటనే. ఓ barbados మొత్తం చెరుకు తోటలకు ఫేమస్.
ఆ
చెరకు తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జొండ లజ్జండ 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 లజ్జండ.
ఇది నల్ల రాగడిలాగా ఉన్నది. ఆ
ఇట్లాంటి మట్టి పెద్ద కాబట్టి కదా. కొండల్లో రోడ్స్ వేసారు మన దగ్గర వేసినట్టే. డ్రైవ్ మాత్రం ఇట్లాంటి వెదర్ లో రొమాంటిక్ డ్రైవ్.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు video.
Barbados sugar cane ఫ్యాక్టరీయా?
Sugar cane factory అంట. ఆ, అదే అనుకుంటున్నా నేను, పాడబడ్డ ఫ్యాక్టరీ లాగా ఉంది అని.
అయ్యా మిస్ అయిందమ్మా. మళ్ళీ వచ్చేటప్పుడు చూపిద్దాం, మళ్ళీ వచ్చేటప్పుడు చూపిద్దాం షుగర్ కేన్. ఇది చూడు, ఇది కూడా ఫ్యాక్టరీ లాగా ఉంది. ఇవి కూడా అన్ని ఫ్యాక్టరీలు, పాత పాత ఫ్యాక్టరీలు ఉన్నాయి ఇక్కడ అన్ని. ఇటు సైడ్ షుగర్ కేన్, ఇటు సైడ్ షుగర్ కేన్. ఇక్కడ స్పెషల్ ఏంటంటే barbados రమ్. రమ్ బాగా world wide famous Barbados rum అంటే. సాయంత్రం మావా ఇక పెగ్లా అప్పుడు చూపిస్తా, అప్పుడు చూపిస్తా బార్బడోస్
ఉంటది ఉంటది నీకుంటది మంచిగానే. ఇప్పుడు నువ్వు పెగ్ వేసుకుంటే
రమ్ ఫ్యాక్టరీ చూపిస్తా.
ఫ్యాక్టరీ చూపించు, తాగనీకి కాదు.
I don't want peace. I want problems always.
Camera పట్టుకోనికి రాదు కానీ మంది అవుతుంటే మాత్రం ఓ అరుస్తా ఉంటారు. ఇది చూడు సంబంధం ఉంది.
కెమెరాకి మందుకి సంబంధం లేదు.
కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం.
నీ barbados మొత్తం తిరగాలంటే ఈ వారం రోజులు అయితే ఖచ్చితంగా సరిపోవు. ఇక్కడే ఉంటే అన్ని గల్లీలు, సందులు, మూలలు అన్ని తిరుగుకుంటూ అప్పుడు చూపించడానికి ఉంటుంది.
కేపీహెచ్బి కాలనీ, కేపీహెచ్బి కాదు ఇది, ఇదేంది బీహెచ్ఈఎల్ కాలనీ
ఏం మాట్లాడుతున్నావురా?
బీహెచ్ఈఎల్ కాలనీ లాగా ఉన్నాయి కదా నిజంగానే.
అట్లనే ఉంది.
పబ్లిక్ బస్ చూపించు. ఇదిగో దీని public bus
At the roundabout, take the first exit onto Errol Barrow Highway.
Map పెట్టుకొని పోతున్నా, అది అరుస్తా ఉంది అప్పటి నుంచి.
ఎర్రోల్ బెర్రోల్ అయ్యే
ఎరోల్ బెరోల్ అదేం పేరు మరి తెలియదు, ఎరోల్ బెరోల్ అంట. barbados లో పెద్ద హైవే. యాంగిల్లో ఇట్లాంటి రోడ్లు ఉన్నాయి దీని లైఫ్ లో చూడలేదు, అన్ని సింగిల్ రోడ్లే ఉన్నాయి ఇక్కడ.
మన ఇండియాలో ఎంత పెద్దగా ఉంది ఇది.
హైదరాబాద్ వచ్చిన ఫీలింగ్ వచ్చింది ఇది చూడంగానే. ఇది చూస్తే అనుకుంటా ఏం కరువులో బతుకుతున్నారు అనుకుంటున్నా. యాంగిల్లో ఉండి, యాంగిల్లో చిన్న ఐలాండ్ అనమాట, అది చిన్న ఊరు టైప్, డెవలప్డ్ బట్ ఊరు టైప్ లో ఉంటది కాబట్టి అంత పెద్ద రోడ్స్ అవసరం ఉండదు యాంగిల్కి.
వా
ఏ మొత్తానికి షాప్ నౌలోకి వచ్చినాం. ఏమి కొన్నావు? ఏం కొన్నావు చూపించు. బ్యాగ్ ఎంత ఇది? ఇరవై బార్బేడియన్ డాలర్స్ అంట, అంటే యూఎస్లో టెన్ డాలర్స్ ఒక్క.
So please sub sapakara sarakabar sabarakarai sara saraka whatever.
బాగుందా?
మన నెత్తి నిండా ఓ షాట తలిగించుకున్నట్టే తలిగించుకున్నాను.
షాట కాదు ఇది, గంప.
గంప గంప నెత్తినేసుకున్నా.
రోజ్
దేశాలు దాటినా కూడా అలవాట్లు మాత్రం మారవు మనకి కదా.
కదా. విండో షాపింగ్ అబ్బాయి.
విండో షాపింగ్ అంటే విండో షాపింగ్.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
So you Dhanraj, Dhanraj from Guyana.
Yeah, yeah. Guyana, yeah.
I am Raj from India.
Okay.
I'm Gajala from Washington D C, C E O Sonic Solutions.
I'm Venky Seethampeta from Vizag.
Okay, nice to meet you.
How long you been here?
Uh, twenty-three.
twenty-three years? Oh, that's a long time.
Yes. I was I was in teen.
Wow. Okay.
M I T, yeah.
So d- you got your, um, I mean, I say like Barbados Passport then?
Papers.
I never applied for it. I can get one, but I
Oh. Really? How long it takes to get it here?
Tell the truth, I really don't sure, but Yeah.
Really? You, your family here?
Yeah. I have my wife, my son,
Okay, great, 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 great. So he's Dhanraj. He's from Guyana. So Guyana is nothing but India. <laughs> I will say, you know, Small Indians.
Small, small India.
It's like uh, you will find all the names with Indian Indian names. It's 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 basically India.
Indian culture,
Okay.
Yeah,
I lovely meeting you, Dhanraj.
No problem. I enjoy your stay and hope.
Thank you so much. Thank you so much.
All the best.
Good seeing you. Okay.
Yeah.
Thank you.
Hope we meet again.
Yes, we will. <laughs> ఇది ఫార్మసీయే కదా? అదే కదా రాసి లోపలికి వచ్చి చూస్తే సూపర్ మార్కెట్ ఉంది ఇది. ఆ? పేరు ఏంటి? షుగర్ కేక్, అల్లము మిక్స్. అరే అల్లము రబ్బ అనేది.
మురబ్బా కాదబ్బా, మురబ్బా వేరే, ఇది వేరే.
అల్లము రబ్బ అంటుంటే చిన్నప్పుడు గిట్టనే ఉంటుండే. కాకపోతే ఇట్లా ముద్దలాగా ఉండదు, కొంచెం ఫ్లాట్గా. పాలకోవ తిన్నాం ఎప్పుడైనా నువ్వు చిన్నప్పుడు? అట్లా ఉంటుంది. ట్రై చేద్దాం, తీసుకో.
పాలకోవనా? అది ఎట్లుంటది? నేను ఎప్పుడు తినలేదబ్బా. నడే.
మొత్తానికి రోడ్ల మీద పడ్డాం ఇక మీకు కొన్ని చూపించడానికి. స్నాక్ వ్యూ చూడు ఎట్లుందో, వా ఓషన్ వ్యూ, మంచి అవుటర్ రింగ్ రోడ్ లాగా. Rendezvous airport, Calimere back bridge town, the pine area అంటే ఇది. చూద్దాం ఎక్కడెక్కడ పోతూనే ఉన్నా, ఎక్కడో ఒక దగ్గర పోతానే ఊరంతా తిరుగుకుంటా పోవాలి.
ప్లేసులు చూడడానికి వచ్చినాం కదా, కొంచెం మెల్లగా వెళ్తున్నాం. బిల్డింగ్ నుంచి ఒకసారి పెద్దగా ఉంది, బాగానే ఉంది.
హైటెక్ సిటీ.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
Hitech City నీ అంకమ్మ, hitech city hitech city building ఎందుకు ఇది?
Hitech city. Americana University of Barbados.
Road two sides మొత్తం పామ్ ట్రీసే ఉన్నాయి. ఎక్కడ పోతున్నావో తెలుస్తలేదు కానీ పోతున్నాం. షుగర్ కేన్ కి షుగర్ కేన్ ఇంకా అట్లా ఏమి ఉండదు, వాళ్ళ ఇష్టం ఏదన్నా ఒక పేరు పెట్టుకుంటారు. కోళ్ళ స్మెల్ వస్తుంది, కోళ్ళ ఫార్మే ఇది. ఓపెన్ ఫీల్డ్స్ మాత్రం చాలా బాగున్నాయి, మొత్తం గ్రీనరీ, ఎక్కడ చూసినా కూడా గ్రీనరీ మాత్రం అస్సలు తగ్గట్లా. ఇదే airport, Grantley Adams International Airport. రాత్రి ఈడికించి వచ్చినాము. Airport bus, airport bus.
నాకు అక్కడ స్పిన్ అవుతున్నట్టు కనిపిస్తున్నాయి విండ్ మిల్స్ కదా అవి.
ఇక్కడ అందులో ఊరంతా తిరిగి మొత్తానికి ఇక్కడికి ఏదో వచ్చినాము. Little Caesars Pizza, Burger King ఉంది ఈడ. ఏయ్ సబ్వే కూడా ఉంది కదా ఆడ. పోయి ఏమన్నా ఇంత మెక్కుతాం. అప్పటిదాకా కింద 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 గంట ఉంటుంది ఒకటి, గంట కొడుతూనే ఉండండి దాన్ని. అప్పుడు గంట కొట్టడం మాత్రం మర్చిపోదు బిగులు.
ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద లైక్ ఉంది, అది గంట కొట్టండి. గంట కొట్టడం మర్చిపోకండి.
వచ్చినాక ఒక్కటి ఫేస్ చేసింది ఏంటంటే, ఇంక వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్రీ వైఫై మాత్రం అస్సలు లేదు. అన్ని సబ్వే కూడా ఫ్రీ వైఫై ఇస్తలేడు. రేపు వెళ్ళి ఒక సిమ్ కార్డ్ తీసుకోవాలి. సిమ్ కార్డ్ తీసుకొని దాంట్లో డేటా ఏం చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మొత్తానికి బార్బడోస్ రమ్ ఫ్యాక్టరీకి అయితే వచ్చేసిన. Harold Kidney Media Center, E S Sheffield, Barbados white rum అనేది ఉన్నాయి. So these are the barrels with the rum.
Yeah.
So it's all rum is there already.
Yeah, yeah,
I can just take a walk.
As I said, I don't know.
You, oh, oh, you guys don't work here?
No, we, no, we don't work here.
Oh, okay, okay.
I'm just doing one particular job here. I don't know nothing about the compound.
Okay.
I don't know who you could speak to or not.
Uh,
I cannot say.
I mean, like, like casual walk. I can take a casual walk there and just look at.
Yeah, I don't think nobody's going to arrest you. I don't think so.
<laughs> Well, well, that is fine.
You could go ahead. <laughs> Yeah, I don't think anybody going to arrest you.
Yeah. <laughs> Yes.
This is Barbados. They're friendly people.
Okay. Okay.
Yeah.
Thank you so much. Hello. How are you, boss?
Huh? Yeah, yeah, good. I can call.
I just uh,
I can call the assistant manager.
oh, really? Thank you so much.
No.
మొత్తం ఫ్రెండ్లీ ఉన్న పీపుల్ మాత్రం మాత్రం మంచిగా హెల్ప్ చేయడానికి రెడీ ఉన్నాడు.
సో ఇదన్ ఇవన్నీ రమ్ బ్యారెల్స్ అంట. మొత్తం అన్ని స్మెల్ అయితే వస్తుంది అబ్బా నాకు రమ్ స్మెల్. ఆహా. ఆ, మొత్తానికి లోపలికి వెళ్తున్నాము. యా, లోపలికి అయితే వెళ్తున్నాము. ఇవన్నీ పెద్ద పెద్ద బ్యారెల్స్ మొత్తము. ఆ, నాకు రమ్ స్మెల్ మాత్రం గట్టిగా వస్తుంది అబ్బా, చాలా గట్టిగా వస్తుంది. లోపలికి ఫ్యాక్టరీలోకి వెళ్తున్నాము. ఇది ప్లాంట్ ప్రపంచం మొత్తానికి సరిపోయేటట్టుంది కదా ఇందులో.
ఏ నీకు తెలియదు లేదు మనలేదు, నీకు తెలియదా బాబు? తొంభై ఎనిమిది పర్సెంట్ ఖాళీ చేస్తాను, నీకు తెలియదు పోతుంది. నీ సప్పుడు చేయక ఊకోను.
అన్ని వాటర్ బాటిల్స్, పెద్ద పెద్ద ట్యాంక్స్. సో స్మెల్ వస్తుందా నీకు రమ్ది? సూపర్ ఉంది. So yes,
We have the entrance from here. So if you want to start from here and come down, you can have a look into the still area and come around.
okay okay, all right, thank you so much, I really appreciate that.
You can do that as well. Welcome.
What's your name sir again?
I'm Kelvin.
Kelden.
Kelvin, Kelvin, Kelvin.
Kelvin, Kelvin, nice to meet you, Kelvin.
Nice names.
I'm traveling from Angola actually.
Nice.
I'm a vlogger. I'm from India. I live there. I love the place, Barbados, everybody, and I really appreciate your help.
To see you. Lovely. No problem.
Lovely, sir. Thank you so much.
Lovely. Enjoy.
Yeah. Yes, thank you. So మొత్తానికి పర్మిషన్ ఇచ్చిండు మనకి. ఇవన్నీ చిన్న చిన్న ప్లాంట్లు ఏవో ఉన్నాయి లోపల. ఇది చూడండి పెద్ద పెద్ద ట్యాంక్స్, ఏంది ఫర్మెంటేషన్ ట్యాంక్స్ అంటే ఇవి. సో ఇన్ఫర్మేషన్ అయితే ఇది ఉంది. నేను ఇది వచ్చేసి డోల్స్ అంట. ఇది పెద్ద పెద్ద బ్యారెల్ చూడేది, చాలా పెద్ద. నాకైతే ఇప్పుడు దీంట్లో దుంకి ఈత కొట్టాలని ఉంది.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
మంచిగా ఉన్నాయి. మాడ ముక్కు మూసుకుంది దెబ్బకి స్మెల్కి. సో ఇది వచ్చేసి ఫోర్ స్క్వేర్, వీళ్ళ బ్రాండ్ వచ్చేసి ఫోర్ స్క్వేర్ బ్రాండ్. చాలా రోజులు అయింది ఫ్యాక్టరీలోకి వచ్చి, ఆనెస్ట్గా చెప్పాలంటే రమ్ ఫ్యాక్టరీ లోపలికి ఎప్పుడు రాలేదు. రమ్ అది, రమ్ స్మెల్ అది. మీ లేడీస్కి కంపోజ్ అండి, మాకు అది సుగంధం, ఆనందం, సుగంధం.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
నో ఎంట్రీ, దీనికైతే నో ఎంట్రీ. లోపలైతే పెద్ద పెద్ద మిషన్స్ ఉన్నాయి. నో ఎంట్రీ ఉంది కాబట్టి ఇక్కడ వెళ్ళడానికి లేదు. వచ్చేసి బాయిలర్ నెంబర్ త్రీ అంట. Boiler was install at Four Square factory nineteen ten, పంతొమ్మిది వందల పదిలో ఇన్స్టాల్ చేసారంట దీన్ని. సో ఇది చూడండి, ఇవి ఎంత పెద్దగా ఉన్నాయో. చాలా ఓల్డ్ ఫ్యాక్టరీ ఉన్నట్టుంది ఇది. చాలా ఇది బాయిలర్ అంట అది. అది చూడ, స్టీమ్ వస్తుంది దాని పక్క నుంచి, కనిపిస్తుందా మీకు స్టీమింగ్? అప్పు వీళ్ళకి వచ్చిన అవార్డ్స్ అనుకుంటా ఇవి.
వైట్ హౌస్ నుంచి స్పెషల్ అప్రిషియేషన్ ఇచ్చినట్టు ఏమన్నా లెటర్ అది ఇంకా ఫ్రేమ్ చేసుకొని అట్లాగే పెట్టుకున్నారు.
దీని మీద రాసింది ట్వంటీ ట్వంటీ ఫోర్ కొత్తది, రీసెంట్
ఏమైంది? కొత్త కొత్త రమ్ ఇది, కొత్త బ్యారెల్ కదా, కొత్త రమ్ ఇది రెండు వేల ఇరవై నాలుగు బ్యారెల్ ఇది. ఎన్ని రెండు వేల తొమ్మిది వందల ఎనిమిది లీటర్లు అంట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్వాంటిటీ. రెండు వేల తొమ్మిది వందల పదమూడు లీటర్లు ఇదేమో. అయ్యా రమ్ము కింద వాళ్ళు పోసిరేం రా మీరు, మాకు రమ్ముకు పైసలు పెట్టి తిప్పలు పడుతుంటే మీరేంది కింద పోసిరు.
టూ థౌజండ్ లెవెన్ అంట.
బ్యారెల్ ఇది రెండు వేల పదకొండుది బ్యారెల్. సో ఈ రమ్ము ఫ్యాక్టరీ ఎట్లా స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఇవన్నీ పిక్చర్స్, ఓల్డ్ పిక్చర్స్ ఇవన్నీ. షుగర్ కేన్ నుంచి ఇక్కడ మొత్తం ఇదంతా తీసుకున్నారు బయట. ఇగో ఇక్కడ ఉంటే ఇట్లా ఇట్లా పడేసినాయి చూడండి. ఇదంతా పిప్పి పిప్పి తీసి ఇందులో పడేసిర్రు. షుగర్ మొత్తం పిప్పి పిప్పి చేస్తే షుగర్ కేన్ జ్యూస్ ఇదంతా. ఏదో ఓల్డ్ బిల్డింగ్ వచ్చేసి కాన్సన్ట్రేషన్ ప్లాన్ ఉంటది. సో దీనికి వచ్చేసి రెండు వందల యాభై తొమ్మిది సంవత్సరాల చరిత్ర ఉందన్నమాట. సో షుగర్ మిషనరీ మ్యూజియం, మ్యూజియాలజీ ఉన్నప్పుడు ఏమేమి మిషన్లు ఉన్నాయి కోసం అని చెప్పేసి అన్ని తీసుకొచ్చి బయట పెట్టారు.
పాత టెక్నాలజీ.
మీకు ఒక చూపిస్తాను అవి. ఇవన్నీ మొత్తం అంతా మ్యూజియం లాగా అన్ని బయట పెట్టి చూసుకోవడానికి. ఏంది కేన్ గ్రాబ్ అంటే షుగర్ కేన్ ను కట్ చేసి తీసుకునేది అనమాట. అది నైన్టీ పంతొమ్మిది వందల అరవైలో తయారు చేసిందంట ఒక ప్రీస్ట్ మ్యాన్ అని లండన్ నుంచి.
చెరుకు గడ్డలు వాడాము.
ఆ కేన్ పిట్ నుంచి ఫ్యాక్టరీకి మూవ్ చేయడానికి యూజ్ చేసే మిషనరీ అంట ఇది. కెపాసిటీ ఎంత అంటే రెండున్నర టన్నుల వరకు ఇది మూవ్ చేస్తుంది అంట ఒకటేసారి. అంటే levelling Kane knifes అంట.
Levelling cane knife
అంటే కేన్స్ ని లెవెలింగ్ అడ్డదిడ్డంగా ఉంటాయి కదా ఇప్పుడు వేసినప్పుడు, వాటిని అన్నింటిని లెవెలింగ్ చేయడం కోసం అని చెప్పేసి. This is the double blade broken arm set. This was use to reduce the length of the cane to prepare it for milling.
అన్ని.
George Fletcher తయారు చేసినట్టు దీన్ని ఎప్పుడు ఇంగ్లాండ్లో పంతొమ్మిది వందల అరవైలో. చాలా పెద్ద ఉన్నాయి మిషనరీస్ మాత్రం, అన్నీ తుణుకలు తుణుకలు చేసి ఆడొకటి ఈడొకటి ఈడొకటి ఆడొకటి పెట్టారు. మొత్తం రస్ట్ పట్టిపోయినాయి ప్రస్తుతానికైతే. ఇవన్నీ చిన్న చిన్న మిషనరీస్. ఏం ఇంజిన్ ఇది?
నైన్టీన్ ట్వంటీ టూలో మ్యానుఫ్యాక్చర్ చేసిన.
స్టీమ్ వించ్ ఇంజిన్ అంటే ఇది పంతొమ్మిది వందల ఇరవై రెండు అంట. మనకు స్వాతంత్రం రాకముందే వచ్చింది, గాంధీ తాత లొల్లి పెట్టుకోముందే వచ్చింది ఈ లెక్కన. అప్పటికి మన ఇండియాలో ఇవన్నీ తయారు చేసారో లేదో నాకైతే తెలియదు, తెలిస్తే మీరు కామెంట్లో చెప్పండి.
Please subscribe subscribe
क्या बोला तूने?
subscribe.
Baahubali సినిమాలో ఉన్న గ్రాఫిక్స్ లాగానే ఉన్నాయి పెద్దగా ఇవి. మొత్తం అన్ని ఐరన్ మళ్ళా.
ఏముంది హిస్టరీ ఉంది దానికి ఏమన్నా? వెల్ పంప్ అంట, బావికెళ్ళి నీళ్ళు తోడే పంప్ వెల్ పంప్ అంటే. నూట ముప్పై ఐదు ఫీట్ల లోతులో ఉన్న నీళ్ళని తోడడానికి యూజ్ చేసిన పంప్ అంటే ఇది. దీన్ని ఎప్పుడు తయారు చేశారంటే పద్దెనిమిది వందల ఎనభైలో తయారు చేశారంట. ఇది స్టోరేజ్, ఇది స్టోరేజ్ ట్యాంక్ లాగా ఉంది. ఇది స్టోరేజ్ ప్రాసెసింగ్, మరి చూస్తుంటే ప్రాసెసింగ్ దానిలాగా ఉంది స్టోరేజ్ దానికంటే. వాక్యూమ్, వాక్యూమ్ ప్యాన్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తయారు చేసింది దీన్ని. భలే ఉందబ్బా. షుగర్ బ్యాగ్స్ని వెయిట్ చేసే మిషన్ అంట ఇది. వెయిట్ చెక్ చేసే బరువులు కొలిచే మిషన్ అంట. వేరే రస్ట్ పట్టిపోయినాయి కానీ డక్స్ చెట్ల కింద మంచిగా సేద తీరుతున్నాయి కదా. మామిడికాయలు, మామిడికాయలు కింద రాళ్ళి. It's okay, it's okay, కూర్చోండి కూర్చోండి, మిమ్మల్ని ఏం సబ్ మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయం. కానీ ఏదో బాయిలాగా ఉంది చూస్తుంటే, మూత మూత పెట్టేసిండ్రు. చిన్న నీళ్ళు తోడుకునే బాయిలాగా ఉంది. వేడి వేడి పొగలు వస్తున్నాయి ఇందులో. పొగలు అనగానే భయపడదు. ఆ పాతకాలంలో కట్టిన ఫ్యాక్టరీలకి మనకి స్టీల్, మన దగ్గర స్టీల్ ఉంటాయి కదా, పాతకాలంలో కట్టింది స్టోన్స్ కట్టింది అట్లనే ఉంది ఇంకా, దాన్ని అసలు చేంజ్ చేయలేదు వీళ్ళు. గట్టిగా ఉన్నాయి ఇంకా. మా తాత ఉన్నట్టు ఉన్నట్టు గట్టి గట్టిగా.
కాళ్ళు తుడుచుకోవాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
రెండు వేల ఆరు రెండు వేల ఆరు నుంచి బ్యారెల్స్ అట్లనే ఉంది రమ్ము. మళ్ళీ తర్వాత రెండు వేల ఒకట
ఇంకో టూ థౌసండ్ వన్ టూ టూ.
రెండు వేల రెండు ఇది. పీడబ్ల్యూసి బిల్డింగ్ అంటే పీడబ్ల్యూసి బిల్డింగ్ బిల్డింగ్ మాత్రం బాగుంది. మొత్తానికి ట్రాఫిక్ లైట్ కనబడ్డది ఫస్ట్ టైం.
సెంటర్
ఇంతసేపు తిరిగితే ఏడ కనబడలేదు నాకు.
సిటీ సెంటర్కి వచ్చినాం.
ఎక్సలెన్స్ హాస్పిటల్, పెద్ద hospital, Lions Caribbean eye care centre అంటది. ఇది వచ్చేసి కెనడా ఎంబసీ. ఇది Canada high commission of Canada. Sheraton mall ఇది, మనకు మంజీరా మాల్ లెక్క. మొత్తానికి రీచ్ అయినా. ఇక్కడ అన్ని దొరుకుతాయని చెప్పేసి చెప్పారు. ఎవరిని అడిగినా కూడా షెరటన్ మాల్ షెరటన్ మాల్ అని చెప్పేసి అంటారు. ఇది షెరటన్ మాల్ అంట. ఫెడెక్స్ ఇక్కడనే ఉంది. సిమ్ కార్డ్ కోసం అనే వస్తున్నాము. చూడాలి, ఇక్కడ సిమ్ కార్డ్ తీసుకుంటే కొంచెం జీపీఎస్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి జర మాకు.
మాల్ అయితే బాగుంది, చిన్నగా ఉందా. మస్తు కట్టిండు మంచిగా, పైన రిఫ్లెక్షన్ వచ్చేటట్టు. మొత్తానికి అక్కడెక్కడ తిరుగుకుంటే షాపింగ్ మాల్ అంతా తిరుగుతా ఉన్నాము. ఇక్కడ ఇంతమించి ఏం లేవు. నేను ఎస్కలేటర్ మెగా స్టార్స్. ఏయ్ మన మెగాస్టార్ది స్టోర్ పెట్టినాడా. ఇది బయట సైడ్ పార్కింగ్ ప్లేస్. పెద్దగానే ఉంది బిల్డింగ్. ఏదో మెయిన్ ఎంట్రన్స్ నుంచి చూస్తే చిన్నగా కనిపించింది కానీ మాల్ మాత్రం చాలా పెద్దగానే ఉంది. సాయంత్రం అయింది, తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చిన. ఇదేదో స్కై మాల్ అంట. వెదర్ మాత్రం భలే ఉంది. ఇది బాగుంది దానికంటే, ఇంతమంది మరి దానికంటే మంచిగా నీట్, ఇంకా సూపర్ ఉంది మాల్. ఇది బాగుంది. ఏదో తాతని నిలబెట్టిరాడ. ఇక్కడ నిల్చోపు. మనల్ని ఎక్కడ పోయినా కూడా ఉత్త ఉత్త పుణ్యానికి తిరుగుడు ఒకటే తెలుసు.
Window shopping, window
కాని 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 కాని
విండో షాపింగ్ అంట. విండో షాపింగ్ సూపర్ మార్కెట్లో విండో షాపింగ్ ఏంది?
విండో షాపింగ్ అంతే.
విండోస్ ఏడున్నాయి? విండో ఇవే విండోస్. అమ్మ పాత సుజుకి జీప్ ఇది, టూ డోర్ జీప్ మస్తు తయారు చేసిండు, ఫైవ్ వీల్స్ పెట్టేసి సూపర్ ఉంది.
Please sub
subscribe subscribe
please sub sub సకర్ పర
ఓకే గాయ్స్, నేను ఇక్కడ barbados థియేటర్కి వచ్చాను kalkimovie చూడడానికి. మన ఇండియన్స్ మన ఇండియన్స్ చాలా మంది ఉన్నారు. ఓ ఓకే ఓకే. సో స్క్రీన్ చూపిస్తాను మీకు నేను ఇప్పుడు. ఇది స్క్రీన్, చిన్న స్క్రీన్, థర్టీ ఫైవ్ ఎంఎం కంటే చిన్న ఉంది ఇది ఇంకా, కానీ పర్లేదులే మన మొహాలకి ఇదే ఎక్కువ. చిన్న ప్రొజెక్టర్ మంచి.
ఏదో ఒకటి మొత్తానికి ప్రైవేట్ థియేటర్ లాగా అయితే ఎక్స్పీరియన్స్ ఉంది. ఒక మూడు గంటలు కల్కి సినిమాని ఎంజాయ్ చేస్తాము. Yeah yeah sure sure.
Disha Patani.
వీడి సౌండ్ ఇంతేనా ఇంకా?